పాపా పక్కవా పక్కవా, వంట రూమ్లో రోజు ఏమో అంటావా? నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రోజు దీని కూడి తిని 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 బోర్ కొట్టేసింది నాకు ఈరోజు. సో ఈరోజు నా కూడి పెట్టి దీన్ని బోర్ కొట్టాలని చూపిస్తున్నా.
బాగా చేస్తావులే, బోర్ ఏం కొడుతుంది.
మన చేత్తో చేస్తే ఏదైనా బాగుంటుంది, ఎందుకంటే ఏమనుకో
కానీ ఈ మధ్య దొంగ మరిగినాడు, చేయకోకుండా ఏమే కానీ చేయడంలే. ఇప్పుడు చేస్తాను
ఒకప్పుడు చేస్తా ఉన్నా బాగా, కానీ ఈరోజు ఏమో చేయాలనిపిస్తుంది. రోజు దీని కూడి తిని తిని బోర్ కొట్టేసింది, అందుకే ఈరోజు నాకు కూడా పెట్టాలని చూస్తాను. సో అందుకోసం నేనైతే ఈరోజు ఏంది బా
చికెన్ బిర్యానీ.
సో చికెన్ బిర్యానీ అంట చేయాలంట, నా చేత్తో చేయమని చెప్పి. సో సామాన్లు అయితే రెడీ చేసి పెట్టుకున్నా.
హలో,
ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. మాదంతా సిట్టి సిట్టి సంసారం కాబట్టి అన్ని సిట్టి సిట్టి అనమాట. సిట్టి కూర, కూర అయితే దండిగానే ఉంటుందిలే. సో కూర, ఇవన్నీ మసాలాలు, కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, ఇదేమో నూనె, ఇది చూడండి ఐస్ క్రీమ్, ఇది దాంట్లో ఉప్పు వేసి పెట్టింది. సో ఇది సాల్ట్, ఇదేదో కొత్తిమీర, కరింపాకు, అదే పుదీనా, ఇంక ఇదేమో బిర్యానీ మసాలా. అది చూడు ఎన్ని ఉన్నాయో, రెండే రెండు రెండే అన్నీ మనకి. సో ఇదేమో అల్లం పేస్ట్, ఇంకేమో ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవి అనమాట. సో వీటితోనే ఇప్పుడు నేనైతే బిర్యానీ చేస్తున్నా. ఎట్లా చేస్తానో ఏం కథ నాకు కూడా తెలియదు, చాలా రోజులు అయిపోయింది బిర్యానీ చేసి. బాగా చేస్తాను బా.
బాగానే చేస్తావులే.
సో చూద్దాం ఎట్లా చేస్తాను.
ఆ దబరా ఎందుకు వంకుపోయింది
ఇది ఎవరా నొక్కుపోయింది అంటే చెప్పకూడదు, అన్ని సీక్రెట్స్ అనమాట, చెప్పకూడదు.
చెప్పు. కోపం వస్తే
చెప్పు, నువ్వు చెప్పు. ఏమి ఎందుకు పోయింది బా పెద్ద చెప్తా.
అన్ని గిన్నెలన్నీ పగలగొడతాడు. దబరాలు మా ఇంట్లో చాలా దబరాలు అన్నీ నొక్కిపోయినాయి. ఏం చేస్తాడంటే బోకులు వంట రూమ్లోకి వచ్చేది బోకులు అన్నీ గుద్దుతాడు అనమాట. అవన్నీ ఇట్లా పోయినాయి అన్నీ. వాటిని నేను మా అత్త పప్పు గుత్తి తీసుకొని అన్ని సక్రంగా చేసుకుంటాం అనమాట.
సో ఇంకేమే చేద్దామా? సో ఇదనమాట. ఇప్పుడు నేను వంట అయితే చేయబోతున్నాను అనమాట. బిర్యానీ ఎట్టొస్తుందో ఏమో తెలియదు, చాలా రోజులు అయిపోయింది. సో ఇంకా చలో స్టార్ట్ చేద్దాం. ముందుగా దబరా పెట్టింగు. ఏంటి ఇదేనా?
అవన్నీ వద్దంగు, తెలుగు మాట్లాడంగు,
తెలుగు మాట్లాడచ్చే మాట్లాడుతట్టే అంత పైసలు నూనె అంటే నువ్వు
అయితే వద్దు. నువ్వు చేస్తానన్నా మళ్ళీ నన్ను అడుగుతానేంది?
సరేలే, సారీ. సో ముందుగా నూనె అయితే పోసేసిన, సరిపోదేమో నూనె, ఇంకా ఒక రవ్వ పోస్తే ఏం ఆశ్చర్యపోతావే, నూనె ఎక్కువ వేసి టేస్ట్ సలసలసలా ఉండాలా
సరే సుడు సుడా వద్దులే స్వామి.
ఉండాలా.
చాలు. తినేది నేను ఇట్టు చేస్తావా లేదా? గ్యాప్ వచ్చింది కదా, తినేటట్టు చేస్తావా లేదా డౌట్గానే ఉంది కొంచెం.
నేను చేస్తా, నువ్వు చూడు.
నూనె అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులు అనమాట అవి వేసేసిన. ఆ మసాలా కూడా ఒక్కొక్క రోవే మరి పిచ్చి పిచ్చి వేయాలి. దండికి వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. బాగా ఇన్ని వేయాలి అన్నీ రూని రూని అవి రెండు అవి రెండు చక్క ఒక రవ్వ అవి టేస్ట్ ఏమవుతుంది మసాలా బాగా దండి దండికి వేస్తే మసాలా బాగుంటుంది.
నువ్వే చేసుకో.
మరి నువ్వెందుకు ఎన్ని కొన్ని కొన్ని తీసినావు?
నాకు నచ్చిన నేను నీకు పెట్టి ఎలా పెట్టించిన,
అవన్నీ అట్ట కాదు, నేను నువ్వు ఆడ పెట్టేస్తే నేను వేసుకుంటా.
నువ్వు చేసేది నువ్వు చేసుకో, నన్ను అడగద్దు, ఓకేనా?
ఓ పక్క పో, పక్క పోతాను, అవసరం లేదు నీతో, నీ పంచాయతీ నాకు అవసరం లేదు, నాది నేను వేసుకుంటా.
చేసుకో.
సో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకోవాలా.
అమ్మో
అట్ట వేసినప్పుడు కొంచెం దూరం పోవాలి, లేకపోతే మీద పడుతుంది. వచ్చి సన్న సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, బాగా దండిగా ఎర్రగడ్డలు ఉంటే బిర్యానీకి బాగుంటుంది టేస్ట్. మీకు ఇంకొక చిట్కా చెప్తా. ఆ చిట్కా వచ్చి ఎర్రగడ్డ వేసినప్పుడు ఒక రవ్వ పసుపు పొడి ఒక్క చిటికెడు వేస్తే ఏమవుతుందంటే ఎర్రగడ్డ భిన్న మగ్గిపోతుంది అనమాట.
అంత మాస్టర్ చెప్పినాడు.
అంటే నాకు తెలిసిన చిట్కా అది, చెప్పిన నాకు తెలిసింది నేను చెప్పిన. సో ఒక్క రవ్వ అంతే తడి పడినట్టు వేస్తే భిన్న మగ్గుతాయి అన్నమాట. ఇంకా మూత పెడితే భిన్న మగ్గిపోతాయి ఇంకా. సో ఇంకా ఈ మగ్గేంత వరకు చూసుకొని ఎట్టొస్తుందేమో నేను చూసుకోను బా. ఏం బాగా చూస్తున్నావు?
ఏం లాభా,
చేస్తాలే బా, భయపడద్దు. నీ కేజీ కూర ఆడికి పోదు, నీ 1.5 పావు బియ్యం ఆడికి పోవు, నేను చేస్తా కదా. మన చెయ్యి పడితే ఏదైనా కూడా టేస్ట్ వచ్చేస్తుంది బా.
టేస్ట్ వస్తుంది, కాకపోతే గ్యాప్ ఇచ్చినావు కదా అందుకు డౌట్గా ఉంది.
గ్యాసు
గ్యాప్ గ్యాప్
గ్యాప్ ఏం కాదు. గ్యాప్ గ్యాప్ అంటే వంట చేసేదానికి గ్యాప్ అట్ట చెప్పాలా, వంట చేసేదానికి గ్యాప్ వచ్చింది కదా అని.
వంట
తెల్లగా పౌడర్ పూసుకొని వచ్చేది కాదు.
నేనేం పౌడర్ పూసుకోలేంలే, మకం కడుక్కుంది అంతే. నేనేం పౌడర్ పూసుకోలేంలే, మకం కడుక్కుంది అంతే. రక్తం లేందానా నా దగ్గర,
అబ్బా రక్తమే లేదు, నన్ను తాగుతూనే ఉన్నావు కదా రోజు స్వామి, రోజు నా రక్తం లీటర్ లీటర్లు తాగుతూనే ఉన్నది.
అందుకు తెల్లబడిపోయినా అనమాట. గ్లాసు పోసుకొని నేను కోసుకొని ఎన్ని కత్తి కాట్లు పడినాయి నీకు? గ్లాసు పోసుకొని నేను కోసుకొని ఎన్ని కత్తి కాట్లు పడినాయి నీకు?
లే తాగలా, నేను తాగలా.
తాగుతానంట. నువ్వే నాకన్నా బరువు ఎక్కువ ఉండేది.
ఒరే బరువు కాదా, నేను బరువు సంపాదించుకుంటున్నా, నువ్వు తాగేస్తున్నావు నా రక్తం.
నువ్వు తాగుతున్నావు నా రక్తం, నేను కాదు.
అవును పాపం చూడు ఎంత నల్లగా ఉన్నా నేను, చింతపండు ఉన్నట్టు.
నల్లంగా ఉండావంటే నువ్వు రక్తం ఎక్కువ ఉంది కాబట్టి నల్లంగా ఉన్నావు. నాకు రక్తం లేదు కాబట్టి తెల్లంగా ఉండాలి.
అంటే ఇప్పుడు నల్లగుండ వాళ్ళందరూ అంతా రక్తం ఉన్నోళ్ళ, తెల్లగుండ వాళ్ళంతా రక్తం లేని వాళ్ళ? చెప్పండి వీళ్ళకి ఏం చెప్తాను పని. అదంట నల్లగుండే వాళ్ళకి రక్తం ఎక్కువ ఉన్నదంట, తెల్లగుండే వాళ్ళకి రక్తం లేదంట. అంటే ఇప్పుడు తెల్లగుండే వాళ్ళందరికీ రక్తం లేదు బా వాళ్ళకి.
అట్ట కాదు, నాకు ఎవరి గురించో కాదు, నా గురించి నేను చెప్తాను,
నువ్వు చెప్పిన నీ గురించి అయినా ఎవరి గురించి అయినా నువ్వు తెల్లగుండే వాళ్ళ గురించే కదా చెప్పినావు.
నా గురించి చెప్తానా.
సర్లే హెట్టోళ్ళు గొడవ కాదు ముందు ఇది. కానీ ఎర్రగడ్డలు అయితే ఎగినాయి బా. చాలు ఈ మాత్రం ఎగితే.
తర్వాత
ఇప్పుడు అల్లం పేస్ట్ అంత ఇది సరిపోదేమో బా, ఇంకొక రోజు వేయాలా? ఏదో అల్లం పేస్టా?
ఫ్రిడ్జ్లో ఉంది.
అల్లం పేస్టు మసాలా ఎక్కువ వాడాల.
బా
సో ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసిన, నెక్స్ట్ టమాటా. అది అల్లం పేస్ట్ వాసన పోవాలి అది నాకు.
పచ్చి వాసన పోయి మంచి వాసన రావాలి.
అదేలే నేను కూడా చెప్తాను. ఎర్రగడ్డ ఈ విధంగా బాగా మగ్గాల, ఇంకా మగ్గితే బాగుంటుంది, కానీ మగ్గిందిలే బాగా. అన్ని రొయ్యలు రొయ్యలు ఉండేట్లే. ఇది అల్లం పేస్ట్ వేసామనుకో బిన్న అడుగు ఉంటుంది బాగా కలబెడతా ఉండాలి. ఇప్పుడైతే టమాటా వేసేద్దాము. టమాటా వేసిన మీకు ఇంకొక చిట్కా చెప్తా ఇప్పుడు. ఆ చిట్కా ఏంటంటే, ఇప్పుడు టమాటా వేసినాం కదా, దీంట్లో ఒక్క రవ్వ సాల్ట్ వేసామనుకో ఇప్పుడు టమాటా అనేది మగ్గిపోతుంది అనమాట.
ఒక్కరోజు దండిగానే వేసుకొచ్చేస్తాను.
దండిగానే వేసుకోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ వేస్తాంలే.
ఇప్పుడు అట్టే అన్నంలో బేలగా చెంచాత బెయ్యి కాదు.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు పసుపు వేసినావు, దాంతోపాటు మళ్ళీ పెట్టా ఉప్పు.
కడుక్కున్నాయే బా, ఏమైనా నీట్నెస్, మేము నీట్నెస్ లే.
నీట్నెస్ కాదు, అది తెల్లంగా ఉంటుంది కదా, మళ్ళా ఇది అవుతుంది. నాకైతే
సో ఎర్రగడ్డకు వచ్చి పసుపు పొడి, టమాటాకు వచ్చి ఉప్పు వేసామంటే మగ్గిపోతుంది అనమాట కాయలు.
ఎడంకాలు నవ్వు వస్తుంది. ఈరోజు ఏమో ముడకొచ్చింది నాకు ఫైటింగ్.
ఫైటింగా? ఫైటింగ్ లేదు, ఏం లేదులే.
కుడికాలు నవ్వు వస్తే నాకు మంచి జరుగుతుంది. ఎడంకాలు నవ్వు వస్తే మంచి జరుగుతుంది. సారీ సారీ, కుడికాలు నవ్వు వస్తే గొడవ అవుతుంది.
అమ్మ ఇప్పుడు నీకు ఎడంకాలా కుడికాలా
ఎడంకాలు మంచి జరుగుతుంది. ఏందో
ఏం మంచి జరుగుతుంది అంటే బిర్యానీ చేస్తున్నా కదా.
బిర్యానీ అని కాదు, ఏదైనా మంచి జరుగుతుంది. ఎక్కడికైనా పోతాము అట్లా.
మసాలాలు అయితే.
కుడికాలు నవ్వు వచ్చింది అనుకో మన ఇద్దరికి గొడవ.
సరే ఇది చూపి, టమాటాలు ఇది చూపి. ఇప్పుడు సాల్ట్ వేస్తానే ఏమైందంటే టమాటా అంతా మగ్గిపోయింది అనమాట, బిన్న గుజ్జు గుజ్జు అయిపోయింది.
ఇప్పుడు ఏం వేస్తావు?
ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి అవన్నీ వేసుకో.
ఈరోజు కెమెరామ్యాన్ నేనా?
కెమెరామ్యాన్ కీర్తితో వంట మాస్టర్ ఎంకి. అన్నీ ఒకేసారి వేయకూడదు. పసుపు పొడి ఏదే?
పసుపు బేరు నువ్వు వేస్తావా?
నేను వేస్తాబా?
ఆల్రెడీ ఒకరోజు వేసిన చాలులే.
చాలు. ధనియాల పొడి, కారం అన్నీ వేసేస్తాను అయితే. అన్ని సపరేట్ సపరేట్ వేసింటే బాగుండు.
బెయ్యి వేసే వేసే.
సో అన్నీ వేసేసిన, అంటే చికెన్ మసాలా, గరం మసాలా, కారం పొడి, ధనియాల పొడి అన్నీ ఒకేసారి వేసేసిన. ఆమె డబ్బా డబ్బా అంటే కొద్ది కొద్దిగా వేసుకునిండు. ఇవన్నీ
ఏమో అన్నీ మళ్ళా గలబిల చేస్తావులే, ఆడ వేసి పెట్టేస్తే గమ్మున అయిపోతావు అని నా బాధ.
అవును గలిబిలి చేసిన అన్నీ మర్చిపోయినాం బా, అప్పుడు లాగా పెట్టుకోలేక. సో ఇప్పుడైతే మసాలా అయితే రెడీ అవుతుంది. ఇదే మసాలా, మా బిర్యానీ మసాలా.
భలే బాగుంది, వాసన కూడా బాగా వస్తుంది.
నాకు అసలు పని చేయలే నా ముక్కులు.
నీ ముక్కులు పని చేయలే గట్రా రాలే, నాకు బాగా వస్తుంది వాసన తెలుస్తుంది.
మంట తగ్గించేసినావు.
అడుగు అంటుతుందని.
నేను ఉండలా, నేను లేకపోతే మంట తగ్గాను, అడుగంటుతాను నేను లేను. ఇప్పుడైతే దో తాజా తాజా పుదీనా కొత్తిమీర. సో ఇవి అయితే వేసేయాలా. ఇంకా కొద్దిగా సన్నగా కట్ చేసింటే బాగుండు, అట్టే పీసులు పీసులు ఉన్నట్టు.
నీకు వంటలు ఎవరు నేర్పించినారా?
నాకు నేనే నేర్చుకున్నా.
నీకు నువ్వు ఎట్ట నేర్చుకుంటావు?
అది చిన్నప్పుడు మా అమ్మ సౌదీ పోయింది, నేను ఒక్కనే. ఇంకా మా నాయన, మా పెద్దయ్య వాళ్ళే చేస్తున్నారు వంట. ఇంక వాళ్ళు చేసేటప్పుడు నేను వాళ్ళ పక్కన నిలబడుకొని చూస్తాను, చిన్నపిల్లలు కదా అప్పుడు. అప్పుడు చూసి చూసి బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఎక్కువ ఈ బిర్యానీల కన్నా ఎక్కువ చికెను దొమ్మ అయ్యే మా నాయన చేస్తానండి, అవి బాగా తెలుసు అనమాట. సో ఇప్పుడైతే ఇది మసాలా, మా మసాలా.
చూస్తా. ఇప్పుడు
సో మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకోవాలి దీంట్లోనే. చికెన్ వేసేసి బాగా మసాలా అంతా చికెన్కి పట్టాలన్నమాట. బాగా ఎంచుకోవాలా, మగ్గనీయాల.
మగ్గనీయాల. ఉప్పు వేసుకునేదిలే.
వేస్తా వేస్తా ఉండు, ఫస్ట్ దానికి ఇది పెట్టిన దాన్ని రుద్దని. ఒకరో పెరుగు వేస్తే
వేస్తారు.
బాగుంటుంది.
సో ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలన్నమాట. అంటే దానికి ఇప్పుడు మసాలా వేసినాం కదా, దానితో పాటు ఇది ఉప్పు కూడా పడుతుంది. ఎవరో లైట్గా వేసుకుంటే మళ్ళీ కాంట చూసుకుందాం. అన్నం కూడా ఉంది కదా, అన్నంలో కూడా వేయాలి మళ్ళీ ఒక లైట్గా. సో ఇప్పుడు దీంట్లో కొద్దిగా పెరుగు కూడా వేద్దాం. బా పెరుగు తీసుకో. పెరుగు అయితే ఉన్నది కదా ఫ్రిడ్జ్లో, చూడు.
ఉండాది. పెరుగులో ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో పెరుగు, పెరుగులో ఫ్రిడ్జ్, పెరుగులో ఫ్రిడ్జ్ అంటున్నా, ఫ్రిడ్జ్లో పెరుగు కాదు.
సో దీంట్లో అయితే ఒక్క రవ్వ పెరుగు వేసుకున్నాము.
ఏంది బొక్కరో అని అంతేసాం స్వామి.
ఒక్క రవ్వే అది అది పుస్సని పడింది చూడు. ఇదో చూడు ఎంత ఉన్నది ఆడ. ఒక రవ్వ వేసిన కూర ఒక కేజీ చికెన్కి ఒక రవ్వ. ఇంకా దీన్ని
మేము ఒకప్పుడు చికెన్ బాగా చేసుకుంటా అన్నాం అనమాట.
ఎప్పుడు చికెనే చికెనే చికెనే, మటనే తినదు అసలు, మటనే లే.
ఇప్పుడు చికెన్ తగ్గేసేసాం.
నాకేమో మటన్ తినాలని, ఏమేమో ఆ మటన్ తినదు, వాసన అంట. ఏం వాసన వస్తుందా?
అది తిన్నప్పుడు ఒక రకమైన
ఏమి ఇది చికెన్ వాసన రాదా? అవును, చికెన్ ఏం తిందో తింటుంది, అదైతే గడ్డి తింటుంది. చికెన్ చికెన్ నేను అప్ప
చికెన్ ఏందేందో తింటుందంటే ఈదులలో కోళ్ళు అయితే ఏమేమో తింటాయి, ఆడ ఫారంలో ఉండే కోళ్ళు ఏమేమేమో తింటాయి, ఏమన్నా వాళ్ళు వేసే గింజలే తింటాయి.
ఏం తినవు. దో చూపి చికెన్ చూపి. సో చికెన్ అయితే మసాలా గిసాలా అంతా పట్టించేసిన. ఇంకా దీన్ని బాగా రుంచేపు సన్నమంట పైన మగ్గిస్తే
మూత పెట్టి మగ్గి
మగ్గిచ్చేసినామంటే ఒక 5 నిమిషాల తర్వాత, ఒక 5-10 నిమిషాలు మగ్గిపోయిందంటే దాని తర్వాత ఇంకా ఈ లోపల మనం అయితే బియ్యం కడుక్కుందాం. మా చిట్టి ముత్యాల బియ్యం. ఏం బియ్యం భయ్యా?
చిట్టి ముత్యాల ఏమో అని
చిట్టి ముత్యాల బియ్యం ఇది. సో మేము అప్పుడు ఆ అన్నాలు పెట్టాం కదా, అప్పుడు తెచ్చుకునింది, ఇప్పుడు ఎత్తి పెట్టుకునింది అనమాట. ఎప్పుడన్నా బిర్యానీ చేసుకునేదానికి. రా ఇంకా అడుగుదాం.
మిగిలినాయి.
ఈ బియ్యం కూడా చేతికి అసలు కూడా జారిపోతున్నాయి.
అట్ట 3-4 మాటలు కడుక్కోవాలి బియ్యం.
సో ఈ తెల్లదంతా పోవాలా కదా,
తెల్లదంతా పోదు,
చెత్త ఉంటుంది.
కడగాలంతే.
అవునులే, చెత్త అదంతా వస్తుందిలే ఒడ్డుది. ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేసిన, తల తల మెరుస్తున్నాయి కదా. ఇంతకుముందు బాగాలేవు, తెల్లగా లేవు, ఇప్పుడు తెల్లగా వచ్చినాయి. కడిగినా లేబ్బా స్వామి బాగా.
తెల్లగా వచ్చిన సున్నం వేసి కడిగిన తెల్ల తెల్ల మెరుస్తుంది.
సో ఇప్పుడు కూర చూద్దాము. కొత్త కొత్త అంటుంది. నీళ్ళే పోయలే అసలు, నీళ్ళు పోయకుండా నీళ్ళు వచ్చినాయి.
వస్తాయి చికెన్లో.
అంటే మజ్జిగ వేసినాము, అది వేసినాము పెరుగు.
పెరుగు వేసినా వేయకపోయినా చికెన్లో అయితే నీళ్ళు ఊరుతాయి, నీళ్ళు ఊరుతాయి చికెన్లో.
అంటే చికెన్ ఇది నీళ్ళల్లో ఉంటుందేమో ఇది ఎక్కువ.
నీళ్ళల్లో ఉంటుంది అని.
సో ఇప్పుడు కొత్త కొత్త ఆడుతుంది. ఏం బా ఆడిపోతున్నావా, కూర్చుంటున్నావా? వంట చేసేది నేను, అలసిపోయింది నువ్వా?
కాళ్ళు నస్తానే బా.
నేను చేస్తా ఉంటే నువ్వు అలసిపోతున్నావు.
నువ్వు చేస్తా నేను అలసిపోవడంలే. నాకేమో ఈ మధ్య కాళ్ళు నొప్పులు ఎక్కువ, ఎక్కువసేపు నిలబడుకోలేకుండా.
ముసిళ్ళని అయిపోయినావు.
ముసలిదాన్ని అయిపోయిన రోగాలన్నీ వచ్చిండే.
అట్లున్నది ఆమె కథ. ఏం చేద్దాం, ముసిళ్ళు అయిపోయింది అనమాట. మనం ఒక్కసారి ఏదైనా ఒక పని స్టార్ట్ చేసామంటే అది ముగిసిపోవాలన్నమాట. అందాక నాకు ఇంకా మెయిన్ పని చేయదు, అయిపోవాలి అది ఫస్ట్. దాని పని అయిపోయిన తర్వాతే ఇంకా మళ్ళీ విశ్రాంతి గిశ్రాంతి అట్టడానే ఉన్నామంటే అప్పుడే అయిపోయేంత వరకు ఇంకా నిద్ర రాదన్నమాట.
నీ అంత టాలెంట్ మాకు లేదులే.
ఇప్పుడు వచ్చి మనము 1.5 పావు అయితే వేసినాం బియ్యము. సో 1.5 పావుకి ఏంటంటే ఇదో ఈ చెంబుతో ఒక 3 నీళ్ళు పోయాలన్నమాట. అదే 3 చెంబులు పోయాలన్నమాట. ఇప్పుడు 2 ఇంకోటి పెట్టాలి. ఇది 3 చెంబులు.
ఉప్పు చూసుకో,
ఉప్పు గిప్పు మన చేతి తెచ్చి అయిపోయలే చేస్తాను, లేదా వేద్దాం ఒక
చూడు ఉప్పు చూడు.
తెలిసి సరిపోయింటుంది. వేయాలి బాబు.
పెద్ద వంట మాస్టర్ వచ్చినాడు.
అవును నేను చేసి పెడతాను, తినలా.
ఏ చెంచాదవి మా చూసి మమ్మ.
చాలే. మళ్ళా ఉప్పు ఎక్కువైంది అనుకో ఏం చేయాలి తెలుసా?
ఉప్పు తక్కువైనా పర్వాలే, ఉప్పు ఎక్కువైతే తినలేం.
ఉప్పు ఎక్కువైతే ఐస్ గడ్డ పెడితే ఉప్పు అంతా వచ్చేస్తుంది.
ఏడా ఏడినావు, ఏడా చూసినావు?
చిట్కా, కొత్త చిట్కా, కొత్త చిట్కాయే.
ఏమో నేను ఇంతవరకు ఇన్లే చూడలేదే.
సో ఇప్పుడు నీళ్ళు పోయేసిన, చూపి నీళ్ళు చూపిట్ట. సో చూసినారు కదా, సో ఇది 3 చెమ్ములు అయితే నీళ్ళు పోయేసిన. ఇంకా రెండుసేపు ఇది బాగా తెల్లాలన్నమాట. ఈ గుంతకి కొత్త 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 ఉదరకాలన్నమాట.
కొత్త కొత్త ఉడకాల.
సో ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండుసేపు ఉన్న తర్వాత గిన్నెలోకి వేసుకొని ఎంజాయ్ పండుగ. చికెన్ అవలింగు, ముక్కలు అవలింగు, తినింగు. అది
అన్నం పెట్టవు, చీ బియ్యం వేయవు.
వేయాలి. అది కొత్త కొత్త ఉడకనే ఫస్ట్, దాని తర్వాత బియ్యం.
అదే కదా మళ్ళా అన్నం తిన్నింగు.
అంటే నేనేం చెప్పింది, అన్నం అయిపోయినాక గిన్నెలో వేసుకొని తినేది అది చెప్పింది నేను. ఈయన ఒక రవ్వ
మా ఏడి వరకు వచ్చింది నీ వంటలు.
తెలిపోయింది స్వామి. ఏంది రసం తెలియనట్టు తెలుస్తుంది స్వామి. ఇంకైతే ఇది తెలిపింది కదా, ఇంక తెలియ దాంట్లోనే బియ్యం వేసుకోవాలా. ఎక్కువ తెలిపిందేమో,
అంతేలే. బిర్యానీ అంటే అక్కడ ఇది చెప్పు.
అంటే రసం రసంలాగా ఉన్నది బా.
బిర్యానీ అంటే చాలామంది దమ్ పెట్టి అట్లా ఇట్లా చేస్తారు. మా సైడ్ అయితే మేము ఫస్ట్ నుంచి ఇట్లే చేసుకుంటాం. బిర్యానీ అంటే దమ్ గిమ్ము పెట్టేది అట్లా ఏం తెలియదు మాకు.
దమ్ము
దమ్ బిర్యానీ అంటే అది ఎర్రగడ్డలు అవన్నీ వేయించి ముందుగా కూరగల పెట్టి కొంచెం అప్పుడు మెక్క చేసింది చూడు నువ్వు, అప్పుడు కోవిడ్ నుంచి వచ్చినప్పుడు అట్లా బిర్యానీ అంటారు.
అవునవును అవునులే, దాన్ని దమ్ బిర్యానీ అంటారు. ఇది నార్మల్ బిర్యానీ అనమాట.
అదే. మామూలుగా బిర్యానీ కూడా ఎట్లా చేస్తారు చూసినా, కానీ మా సైడ్ బిర్యానీ మేము చిన్నప్పటి నుంచి తినేది ఎట్లా చేసుకునేది సేమ్ ఇంతే అనమాట మా ఇంట్లో కూడా.
సరేలే, మా బిర్యానీ ఇది. ఇక్కడ చూపి మళ్ళీ నువ్వు చూస్తూ. సో అయిపోయింది. ఇంకా అన్నము ఉడకాల అంటే ఇప్పుడు మామూలుగా అన్నం చేస్తాం కదా, అట్టా పైకి వస్తుంది అన్నమాట అన్నము.
అన్నం మగ్గాల.
చూద్దాం ఇంకో రోజు చెప్పండి
ఓకే.
వాతావరణం.
ఏంట్రా నీ వ్యాఖ్యమే?
సో దాని తర్వాత పెరుగు చట్నీ అయితే చేయాలా. పెరుగు చట్నీకి మా ఇంట్లో అన్నీ చిట్టి చిట్టి చెప్పినా కదా మీకు ఆల్రెడీ. సో ఒక ఎర్రగడ్డ ఒక పచ్చిమిరపకాయ అనమాట. ఇదే మా పెరుగు చట్నీ. అట్లా ఏం చేద్దాం బా, ఈ లోపల మనము పెరుగు చట్నీ చేద్దాము, సరేనా?
సరే.
బా గ్రేట్ బా. ఏంది బా ఇదే
కొత్తిమీర
క్రొవ్వా? అయ్యో
చాలు. ఆ చిన్న దవరాకు దవరా చూపి ఒకసారి. దవరా చూడు ఎంత ముద్దుగా బాగుంది చిన్నగా.
ఏంది ఇది కొత్తది ఉన్నది కదా, వాడచ్చేది కదా, నల్లగా ఇదంతా పెట్టుకొని.
నల్లగా కాదు అది, టమాటాలు అందుకు వేసుకునే దానికి పక్కన బాగుంది. అదైతే చక్కగా ఉంది కదా.
మరి అట్టేటప్పుడు ఇట్టాటిదే తెచ్చుకోవాలా?
నువ్వు నేనెప్పుడు తెచ్చుకున్నా, నువ్వు తెచ్చినావు వాడి నుంచి, కోవిడ్ నుంచి. ఇది నేను తెచ్చుకునింది.
ఒక ఎర్రగడ్డ ఒక పచ్చిమిరపకాయ. ఈ ఎర్రగడ్డ కూడా ఈ పెరుగు చట్నీకి ఇట్ట కాదు, ఏం కాదా ఏమో కట్ చేసిన. మామూలుగా అయితే
అన్నీ నువ్వు మర్చిపోయినావు అబ్బా, నేను చెప్పేది ఏంది?
అట్ట కట్ చేయాలా తిరుపతికి వేసినట్టు. నేను ఇట్లా ఏంది గుడ్డుకి వేస్తారు ఆమ్లెట్కి అట్ట కట్ చేసిన.
సన్న సన్న సన్నగా.
మామూలుగా అయితే ఇట్ట కట్ చేయాలి, ఇట్ట కట్ చేయాలి ఇట్ట కదా, మర్చిపోయి అట్ట కట్ చేసిన. సరేలే
మామూలుగా అంటే బిర్యానీలు వేస్తున్నాం కదా ఇప్పుడు అట్లా.
అట్ట సరేలే, ఏం కాదు ఏం కాదు కదా.
ఏమవుతుంది ఏం కాదు మనకి.
మనం హోటల్ పెట్టినామా? ఇంకో ఈ ఒక్క పచ్చిమిరపకాయ, ఆ పచ్చిమిరపకాయ కూడా సగం కులిపోయింది.
లేదులే నాయన, తుంచినట్టున్నారు.
ఇవి కూడా సన్న సన్నవి కట్ చేసుకోవాలా.
ఒకరోజు లావేగా చేసామి, తీసేస్తా పక్కకు.
ఏం తీసేస్తావు?
పచ్చిమిరపకాయలు అంటే తింటే కారం.
ఇంకేసుకునేది ఎందుకు
నువ్వు తింటావులే, నువ్వు పచ్చి పచ్చి పచ్చిమిరపకాయ అయినా తింటావు.
మరి? వేసుకొని తినాలా?
నేను తినలేను స్వామి. ఆడ పొగలు వస్తున్నాయి.
తెలుస్తుంది పొగలు రాలేదు, తెలుస్తుంది ఇంకా రావాలి. మంట తగ్గించానా?
తగ్గించాలి. సో ఇది మా పెరుగు చట్నీ దవర.
ఓకే.
పెరుగు చట్నీ అంటే ఏ సౌండ్ తగ్గి మా పిల్ల సౌండ్ పెట్టింది అదనమాట ఇది.
అవి చిన్న చిన్న దబరాలు చాలా వరకు అన్నీ నా ఇంటికెళ్ళి ఇచ్చి తీసుకున్నాను అనమాట. ఇంటికెళ్ళి వాళ్ళ దగ్గర
అందుకే ఆ ఇంటికి ఊసిపోయినాయి, ఆడికి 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 విని
అది కూడా ఇంటికెళ్ళి తీసుకునే దబరానే. ఆ డీస్ కూడా ఇంటికెళ్ళి తీసుకునే దబరా పక్కన ఉండేది డీస్.
అంతా వేసేసానా.
ఏసే మా ఇంట్లో
ఇది జీలకట్టేదనమాట. నేను కూడా పడేటట్టు చూసుకో. ఇది జీలకట్టేదనమాట.
మా ఇంట్లో చిన్న చిన్నవన్నీ నేను ఇంటికెళ్ళి తీసుకునేటే గ్లాసులు, చిన్న చిన్న దబరాలు చాలా.
అవి ఇప్పటికి ఆ వారికి ఇప్పటికి 2-3 సార్లు చెప్పినావు అబ్బా, నీ ఇంటికి నీ ఇంటికి అని ఎత్తుకోబో మీ ఇంటికి, మాకొద్దు.
మా ఇల్లు ఇది.
లేకపోతే మా ఇంటికి మా ఇంటికి నా ఇంటికి నా ఇంటికి అని పెట్టా.
ఇంకా అలానే నీ ఇంటికి కూడా అంటాలే, నీ కూడా కట్ చేసి ఇస్తా.
మొన్న కట్ చేయించినావు కదా లాస్ట్కి, అటు చేరి ఇటు చేరి.
ఆడవాళ్ళు అట్లా చెప్పుకుంటారు బా, ఇంటికి వెళ్ళి సామాన్ కొన్నారు అంటే ఎంత మాకు సంతోషం అన్నమాట.
అవును సంతోషం.
నీళ్ళు పోయి
వస్తాలే ఉండు, ఉప్పు వేయని. అబ్బా కాలు తెలుసు.
కాలిందా, అందుకే మాట్లాడకూడదట.
ఎవరి బుక్లో పెడతా అబ్బా ఒకరవ్వా
మన ముగ్గురికి సరిపోతుంది తలా ఒక రవ్వ. మేము కొంచెం కొంచెమే తింటాం, ఈయనే తినేది దండిగా.
దండికి తినాలా
అన్నంలో కూర వేసుకొని తింటారు, కూరలో అన్నం వేసుకొని తింటాడు అనమాట.
అవును కరెక్టే. ఏ నిజం చెప్పు బా, అబద్ధాలు చెప్పు కాక.
నిజమే చెప్పేది, కూర బాగా తింటాడు. ఏదైనా అంటే చికెన్ అంటాడు కదా, బాగా తింటాడు. పెరుగు చట్నీ కూడా బాగా వేసుకొని తింటాడు.
ఆల్రెడీ ముక్కులు మూసిపోయినాయి, ఇంక వేసుకుంటే ఇంకంతే.
ఒక రవ్వ వేసుకోలేదు స్వామి, ఎక్కువ వద్దు.
సో ఇది మా పెరుగు చట్నీ, బుడ్డి పెరుగు చట్నీ. ఇంక ఇది కూడా అయిపోయింది. ఇంకా వంట అయిపోయిందంటే ఆడికి ఈరోజు నా బిర్యానీ రెడీ అనమాట. అది కూడా ఉడుకుతుంది, నూనె పైకి తెల్లింది. ఇదో ఇంకా కొద్దిగా అయితే బిర్యానీ రెడీ, చికెన్ బిర్యానీ.
ఓకే
మూత అయితే పెట్టేసినాం కదా, ఇది ఒక 10-15 నిమిషాలు ఈ విధంగా బరువు అంటే ఆవిరి పోకుండా బరువు పెట్టేసినాం అనుకో, బిన్న ఉడికిపోతుంది. సో చూద్దాం కొంచెంసేపు ఉన్నాక ఎట్లుందో బిర్యానీ. దీనికి విందాం. ఇద్దరు ఎట్ట చూస్తుందో కట్టే అని చూస్తాను, చంపితే ఉన్నది. ఏమో నా వంట గుమగుమలాడుతుంది, వాసన వస్తుంది నాకు కూడా, ముక్కులు మూసిపోయినాడు కూడా.
తీ చూద్దాం.
అయిపోయింటుంది బా నా బిర్యానీ.
ఇంకొకరో నీళ్ళు ఉన్నాయి, మగ్గిపోయినాయంటే బిర్యానీ రెడీ.
మగ్గిపోయి అంతేలే అంతేలే. కొంచెంసేపు అట్లా పెట్టేస్తే బిగించుకుంటాను అన్నం. అట్ట కొట్టగా కొట్టకూడదట్ట.
సరే, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎట్టో ఒకట చేసిన, ఎన్నో రోజుల గ్యాప్, ఏం బా చాలా రోజులు గ్యాప్ అనమాట. ఈ గ్యాప్లో ఎట్టో చేసిన అట్టట్ట. ఇప్పుడు మా అమ్మని కూడా పిలిచాలన్నమాట. మా అమ్మ కూడా అంటే నా చేతి వంట తిని చాలా రోజులు అయింది, ఎప్పుడు నా భార్య వంట తింటుంది. ఇప్పుడు స్పెషల్గా గిన్నెలో గిన్నెలో పెట్టేసి తినుమని చెప్తా. తిన్న తర్వాత ఆమెను అడుగుదాం ఎవరు చేశారు చెప్పుమని. సో కనుక్కుందాం, సరేనా? చూడండి. ఏందమ్మా
ముసలోళ్ళు ఏమన్నా పెడతారా
ఏడా
టీవీలల్లా?
టీవీలో ఆడ పెట్టా నిన్ను?
వచ్చాలా టీవీలో?
టీవీలో వచ్చాను.
రెడ్డోర్ ఇంట్లో వస్తుంది, నాకు రాల.
సరిపోయిన ఇద్దరు అత్త కోడళ్ళు.
సరేలే.
టీవీలో సెల్లో పెట్టింది ఎవరన్నా యూట్యూబ్లో పెట్టుకొని చూసింటారా? ఎవరో యూట్యూబ్లో పెట్టుకొని టీవీలో పెట్టుకొని చూసినారా?
రెడ్డోరు
ఏమన్నాడు
మీ కొడుకు అన్నాడు. మీరు భవిష్యత్తు తీసుకోవాల్సిందా?
ఏం బా బాగుంది?
వాళ్ళందరూ? మీ అమ్మ ఏది, మీ అమ్మని చూపించలేదని అడుగుతున్నారు.
వద్దు, బాగుంది.
బాగుందా?
ఎవరు మా చేసిందే?
ఎవరు చేసినారు? నీ కొడుకు చేసినాడు.
చికెన్ ఇదా?
బాగుందా?
కాదు, మటన్. బాగుండదు నాయన.
అది కుమ్ముతారు.
తినా.
అరగదమ్మా తల్లి, మళ్ళీ లిమకా తాగాల.
కోడల మీద ప్రేమ.
ఏమొచ్చింది కూడా
ఇప్పుడు మనం కూడా మెక్కుదాం, ఎట్టున్నా చూద్దాం.
ఉండాయిలే రెండు.
అవు నిన్ను చెప్పి తెప్పించలేదు సరిపోయిందా?
ఏంది
లిమ్కా స్ప్రైట్.
బాగుంది. అది
మితంగా బాగుండదు, మితంగా బాగుండదు.
అది చూశారు కదా, ఈరోజు నేను చేసిన వంట వీళ్ళకి తినిపించాను అనమాట. ఎప్పుడు దీని వంట తినేవాడిని,
బా
ఈరోజు నా వంట తిన్నారనమాట వీళ్ళు. సో ఎట్టున్నది బా?
బాగుంది.
ఏమో బాలా సూపర్ ఉన్నదంట. సో అది చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
thank you so much. Love you all.
Bye bye.
Bye bye.